Repu guruvaram. Repu guruvaram rojuna ఎవరైతే thulasi మొక్క modhatlo idi ఒక్కటి పెడతారో అలాంటి వారికి సిరి సంపదలు దూసుకు వస్తాయి. తరతరాలు తిన్నా తరగని సంపద వస్తుంది. ఎందుకంటే thulasi మొక్క అనేది విష్ణుమూర్తి లక్ష్మీదేవులకి చాలా ఇష్టం. thulasi మొక్కను లక్ష్మీదేవి విష్ణుమూర్తుల స్వరూపంగా భావిస్తూ ఉంటాము. thulasi మొక్క అంటే హిందువులందరికీ చాలా ఇష్టం. thulasi మొక్కను ప్రతి ఒక్కరూ కూడా పెంచుకోవాలి. thulasi అనేది ఆధ్యాత్మిక పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలుని చేస్తుంది. తులసిని పూజించటం వల్ల ఇంట్లోకి సకల దేవతలు వస్తారు. thulasi వల్ల thulasi వల్ల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. thulasi నుండి వచ్చే వాయువుని ప్రాణవాయువు అని కూడా పిలుస్తూ ఉంటారు. thulasi అనేది హిందువుల సాంప్రదాయం ప్రకారం ఎంతో పవిత్రమైనటువంటిది. అలా thulasi చాలా శక్తివంతమైనటువంటిది. తులసిని అనునిత్యం కూడా పూజించిన లేదా తులసికి అనునిత్యం కూడా నీరుని సమర్పించిన చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇంట్లోకి ఏ దైవశక్తి రావాలి అన్నా thulasi అనేది లక్షణంగా కలగా ఉంటేనే, తులసికి నిత్యం పూజలు చేస్తేనే లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి వస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ముందు వాకిట్లో ఉండే తులసిని చూస్తే ఇంట్లోకి దైవశక్తి అనేది వస్తుంది. కాబట్టి తులసికి అనునిత్యం పూజలు చేయాలి. thulasi కోట దగ్గర నిత్యం దీపారాధన చేయాలి. thulasi అనేది చాలా పవిత్రమైనటువంటిది. తులసిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అంతేకాదు, మన ఇంట్లో లక్ష్మీదేవి ఉందా, జ్యేష్ఠాదేవి ఉందా అని తెలిపే సూచనలను కూడా thulasi మొక్క తెలియజేస్తుంది. అది ఎలా అంటే, మన ఇంట్లో ఒకవేళ లక్ష్మీదేవి ఉంటే గనక అలాంటి ఇంట్లో thulasi మొక్క యొక్క కొమ్మలు అనేవి ఉత్తరం వైపున అధికంగా వేగంగా పెరుగుతూ ఉంటాయి. అన్ని కొమ్మలకైనా అన్ని కొమ్మల కన్నా ఉత్తర దిక్కున ఉండే కొమ్మలు అనేవి ఎక్కువ పొడవుగా ఉంటాయి. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉంది అని గ్రహించుకోవాలి. ఇక అదేవిధంగా thulasi కొమ్మ అనేది వాడిపోయినా ఎండిపోతూ ఉన్నా సరే అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోయి జ్యేష్ఠాదేవి అనేది ఉంది అని, జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలు ఉన్నాయి అని గ్రహించుకోవాలి. అందుకే thulasi మొక్క అనేది ఇంటికి ఒక లక్ష్మీదేవి అని చెప్పుకోవచ్చు. thulasi మొక్క యొక్క వాయువు చాలా శక్తివంతమైనటువంటిది. thulasi నుండి వచ్చే గాలిని మనం పీల్చుకోవటం వల్ల కూడా మనకు ఎంతో మంచి శక్తి, మంచి ఫలితాలు కలుగుతాయి. thulasi నుండి వచ్చే వాయువుని మనం పీల్చుకోవటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కూడా సులువుగా కలుగుతుంది. అంతేకాదు, ఊపిరితిత్తులలో ఉన్న మలినాలు తొలగిపోయి ఊపిరితిత్తులు అనేవి శుభ్రం అవుతాయి. thulasi ఆకులను అనునిత్యం కూడా ఉదయం లేవగానే ఐదు బ్రష్ చేసుకొని తింటే గనక జ్ఞాపక శక్తి ఎక్కువగా పెరుగుతుంది. జ్ఞాపక శక్తితో పాటు thulasi ఆకులను తినటం వల్ల దగ్గు, జలుబు వంటి కఠినమైనటువంటి రోగాలు ఏవున్నా తొలగిపోతాయి. thulasi అనేది ఆయుర్వేదంగాను ఎంతో మేలు చేస్తుంది. thulasi యొక్క వేరు కూడా మనకు ఆధ్యాత్మికంగా ఆయుర్వేదంగా పనిచేస్తుంది. thulasi వేరుని ఎర్రని వస్త్రంలో వేసి మూటలాగా కట్టి ఆ మూటను dabbu దాచే ప్రదేశంలో దాచటం వల్ల అక్కడ లక్ష్మీదేవి కటాక్షం ఎప్పటికీ స్థిరంగా ఉంటుంది అని పండితులు వివరిస్తూ ఉన్నారు. తులసిని ఎంత పవిత్రంగా చూసుకుంటే అంత మంచి మంచి యోగం కలుగుతుంది. తులసికి ఏకాదశి రోజు తప్ప మిగతా ఏ రోజైనా సరే మనం పూజలు చేయవచ్చు. అంటే పూజలు కూడా ఏకాదశి రోజు చేయవచ్చు. కానీ thulasi చెట్టుకి నీరుని ఏకాదశి రోజు సమర్పించకూడదు. ఏకాదశి రోజున తులసికి కేవలం పాలను మాత్రమే సమర్పించాలి. కాబట్టి తులసిని ఏకాదశి రోజు నీటితో పోయకుండా పాలను పోయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి విష్ణుమూర్తుల కటాక్షం కలుగుతుంది. thulasi chettu దగ్గర చాలామంది తెలిసి తెలియక ముళ్ళ చెట్లను పెంచుకుంటూ ఉంటారు. అంటే గులాబీ చెట్టు కూడా ముళ్ళ చెట్టు కిందికే వస్తుంది. అలా ముళ్ళ చెట్లను పెంచుకోకూడదు thulasi chettu దగ్గర. అలానే thulasi chettu దగ్గర చెప్పులు, పాడైపోయిన ఇనుప వస్తువులు, బకెట్ అంటే నీటితో నిండి ఉన్న ఇనుప బకెట్ని thulasi chettu దగ్గర పెట్టకూడదు. అలా పెడితే ఇంట్లోకి ప్రతికూల శక్తులు అనేవి ఎక్కువగా వస్తాయి. అందువల్ల ఇంట్లో శ్రేయస్సు, సంపద, మనశ్శాంతి అనేది తగ్గిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, ఎప్పుడూ కూడా డబ్బు సమస్యలు, ఆర్థిక సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా thulasi chettu దగ్గర ఆ మొక్కలు పెంచకూడదు. మరి thulasi దగ్గర ఏ మొక్కలు పెంచాలి అంటే ఉసిరి చెట్టుని, అరటి చెట్టుని పెంచుకోవాలి. thulasi chettu కింద ఎప్పుడూ కూడా ఒక నల్లటి రాయిని పెట్టాలి. దానినే సాలగ్రామ రాయి అని కూడా పిలుస్తూ ఉంటారు. అలానే thulasi కోట దగ్గర రాధాకృష్ణుల యొక్క విగ్రహాన్ని కానీ పటాన్ని కానీ పెట్టాలి. thulasi దగ్గర అనునిత్యం దీపాన్ని వెలిగించాలి. అలానే thulasi దగ్గర అరటి చెట్టుని పెంచుకోవచ్చు. ఇలా చేస్తే ఎప్పుడు కూడా లక్ష్మీదేవి కటాక్షం మన ఇంట్లో ఉంటుంది. ఎప్పుడూ కూడా ధనధాన్యాలకి లోటు ఉండదు. ఇలా భక్తి, శ్రద్ధ, నమ్మకంతో ఎవరైతే thulasi చెట్టుని పూజిస్తూ ఉంటారో అలాంటి వారికి ఎప్పటికీ కూడా ధనానికి లోటు అనేది ఉండదు. సిరి సంపదలు ఎప్పుడూ కలుగుతాయి. అష్ట ఐశ్వర్యాలు కూడా తప్పక కలుగుతాయి. ఇక లక్ష్మీదేవి విష్ణుమూర్తుల కటాక్షం కలిగి మనకు ఎప్పుడూ డబ్బు అనేది ఉంటుంది. మరి ఇంతకీ Repu guruvaram రోజు thulasi మొక్క modhatlo ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక ఇత్తడి గిన్నె కానీ లేదా ఒక చిన్న ఏదైనా స్టీల్ గిన్నె కానీ తీసుకోవాలి. అందులో ఒక ఐదు లవంగాలు, ఐదు యాలకులు వెయ్యాలి. అందులోనే చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా వెయ్యాలి. అలా వేసేసి వాటిని విష్ణుమూర్తి పటం ముందు పెట్టి నమస్కరించుకొని లక్ష్మీదేవిని వేడుకొని మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. అంటే thulasi అనుగ్రహం కలగాలి, విష్ణుమూర్తి లక్ష్మీదేవిల అనుగ్రహం కలిగి డబ్బుకి లోటు లేకుండా జీవించాలి, dabbu అనేది ఇంట్లోకి దూసుకురావాలి, ధనధాన్యాలకి ఎప్పుడూ కూడా లోటు ఉండకుండా ఉండాలి అని వేడుకోండి. అలా వేడుకొని మా మనసులో ఉన్న కోరిక నెరవేరాలి అని మనస్ఫూర్తిగా వేడుకొని ఆ తరువాత వాటిని తీసుకొని వచ్చి thulasi కోట modhatlo pettandi. ఇలా పెట్టి thulasiకి కూడా నమస్కరించుకొని మీ కోరిక తీరాలి, మీ కష్టాలు, బాధలు, సమస్యలు, ఆర్థిక సమస్యలు, dabbu సమస్యలు, మీ దాంపత్య జీవితంలో గొడవలు వంటివి అన్నీ కూడా తొలగిపోవాలి అని వేడుకొని ఆ తరువాత విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని తలుచుకొని వేడుకున్న తర్వాత ఆ thulasi కోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే గనక మీ కష్టాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. విష్ణుమూర్తికి పచ్చకర్పూరం చాలా ఇష్టం. లక్ష్మీదేవికి యాలకులు, లవంగాలు అంటే చాలా ఇష్టం. ఈ లవంగాలు, యాలకులు అనేవి మన యొక్క ఆర్థిక సమస్యలను, ఆర్థిక కష్టాలను తొలగిస్తాయి. అందుకే లవంగాలు, యాలకులతో మనం గురువారం రోజు పరిహారం చేయటం వల్ల మన యొక్క ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. గురుగ్రహం యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక మనము thulasiని పూజించటం వల్ల ఈ నియమాలు పాటిస్తూ thulasiని పూజించినా మనకు సూర్యభగవానుని అనుగ్రహం కూడా కలుగుతుంది. thulasiని పూజించే సమయంలో ఓం ఆదిత్యాయ నమః అని కూడా అనుకోవాలి. అలా అనటం వల్ల మనకు తులసీమాత విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో పాటు మనకు సూర్య భగవానుని అనుగ్రహం కూడా లభిస్తుంది. తెలుసుకున్నారు కదా Repu guruvaram రోజున thulasi కోట modhatlo ఏది పెట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.